ఏలూరు మినీ బైపాస్లోని క్రాంతి కళ్యాణ మండపంలో మంగళవారం నిర్వహించిన వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో ఎంపీ కోటగిరి శ్రీధర్, జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ ప్రసాద్తో కలిసి దెందులూరు ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం జగన్ తన సుదీర్ఘ పాదయాత్రలో ఇచ్చిన మాట ప్రకారం వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి ఇంటింటికి సంక్షేమ పథకాలు అందిస్తూ ప్రజలకు అండగా నిలుస్తున్నారని చెప్పారు. గత ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు అందాలంటే జన్మభూమి కమిటీల చుట్టూ తిరగాల్సి వచ్చేదని, అయితే వైసీపీ పాలనలో వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజల చెంతకే పథకాలు చేరడం విప్లవాత్మకమని ఆయన పేర్కొన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుండెల్లో వాలంటీర్లకు ప్రత్యేక స్థానం ఉందని, అందువల్లనే సేవా పురస్కారాలకు అందిస్తున్న నగదు ప్రోత్సాహకాన్ని పెంచడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. ప్రస్తుతం వాలంటీర్ వ్యవస్థ అనేది ఒక రంగంగా మారిందంటే అతిశయోక్తి కాదని ఆయన పేర్కొన్నారు. ప్రభుత్వం ఆయా వర్గాలకు మేలు చేసేందుకు వివిధ పథకాల ద్వారా అందిస్తున్న ప్రతి రూపాయి లబ్ధిదారులకు అందాలన్న సీఎం జగన్ ఆశయాన్ని వాలంటీర్లు 100కి 100% విజయవంతం చేస్తున్నారని కొనియాడారు. వాలంటీర్ వ్యవస్థ మరింత బలోపేతమైతే తమ భవిష్యత్ గంగలో కలుస్తుందన్న భయంతో టీడీపీ, జనసేన నేతలు వాలంటీర్ వ్యవస్థపై నిత్యం బురద జల్లుతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలతో మమేకమైన వాలంటీర్ వ్యవస్థపై దుష్ప్రచారం చేస్తే ఎవరికీ పుట్టగతులు ఉండవని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి ఎంపీ కారుమూరి సునీల్, ఎంపీపీ పెన్మత్స శ్రీనివాసరాజు, 4 మండలాల ఎంపీపీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, ప్రజాప్రతినిధులు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు పాల్గొన్నారు.
సార్, చైర్మన్ గారు వెంకట ప్రసాదరావు గారు సార్. అమ్మా మౌనిక, తుమ్మల వెంకటేశ్వరరావు, మౌనిక. రెడ్డి వైఎస్ఆర్సీపీ గారు, రెడ్డి స్వర్ణకుమార్ గారు, సర్పంచ్.
వాలంటీర్కి ఎవరు కూడా అధికారం ఇవ్వద్దు. వాలంటీర్కి ఎవరు అధికారం ఇవ్వద్దు. చైర్స్ పైన కూడా వేయడం జరిగింది.
అమ్మ.
వాళ్ళ పేర్లు మనకెందుకులే కానీ వాళ్ళకు కూడా వాలంటీర్లు ఉన్నారు. ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా వాలంటీర్ సేవలు పొందినవారు. వాలంటీర్ సేవలు పొందినటువంటి వారు ఎవరు కూడా ఈ రాష్ట్రంలో మనకు కనపడరు. అటువంటి ఒక గొప్ప వ్యవస్థని అన్న ఏంటి చెప్తా ఉన్నాడు. ఫస్ట్ టైం లండన్లో ఉన్నప్పుడు అన్న వస్తే ఎయిర్పోర్ట్కి వెళ్ళి పికప్ చేసుకుని వెళ్తూ ఉన్నాను. అప్పటికి ఇంకా అన్న పాదయాత్ర స్టార్ట్ చేయలేదు. అన్న యొక్క ఆలోచన, మనం బడులు మార్చాలి, హాస్పిటల్స్.
అందరికీ తెలుసు, డబ్బులు ఇచ్చి దండగ చేస్తున్నారని చెప్తున్నారు. డబ్బులు ఇచ్చి దండగ. మీలో ఎవరన్నా ఒప్పుకుంటారా ఆ విషయం మీద? డబ్బులు ఇచ్చి దండగ చేస్తున్నాం అంటున్నారు. ఇంకో పక్కన అభివృద్ధి లేదంటున్నారు. నాకు తెలిసి ఈ రెండు తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకేం చేశారు? ఈ రెండు తప్పితే ఇంకేం చేశారు? కార్యకర్తలను చూసుకోలేదు. నిజంగా చెప్పాలంటే కార్యకర్తలు పార్టీని మోసారు, నిజమే కదా? కార్యకర్తలు పార్టీని మోసారు. ఇప్పుడు వరకు కార్యకర్తలకి ఎలాంటి సౌకర్యం కూడా లేదు. నేను ముచ్చటపడేది ఏంటంటే, ఎక్కడికి వెళ్ళినా 80% మంది మహిళలు ఉన్నారు, మహిళలు ఉన్నారు.
అంతేకాకుండా ఈరోజు వాలంటీర్లు అనే దాటి బయటికి రాకుండా కూడా ప్రతిదీ కూడా వాళ్ళే చూస్తూ ఉన్నారు. అంత గొప్ప స్థానం మన జగన్ కూడా ఎంతో మంచిగా సేవ చేసిన వాలంటీర్లందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు రాబోయే ఎన్నికల్లో ఇంకా కూడా మంచిగా పనిచేస్తే మన జగనన్న ఇంత గౌరవం మీకు ఇచ్చారు కాబట్టి ఇంకా ఆయనకి ప్రత్యేకమైన స్థానం ఇచ్చి ఇంకా ఎన్నో ప్రయోజనాలు మన జగన్ మీ అందరికన్నా ఎక్కువగా అవసరం పడేది ప్రజలకి వాలంటీర్లు. ఈరోజు ఏ గ్రామం వెళ్ళినా కూడా.
కానివ్వండి, బళ్ళని బాగు చేయడం కానివ్వండి, ప్రతి గ్రామంలో వెల్నెస్ సెంటర్ కానివ్వండి, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తీసుకొచ్చి ప్రతి గ్రామానికి తీసుకోవడం జరిగింది. అలానే పరిపాలనలో వాలంటీర్లు కూడా బాగా ప్రజలకి సచివాలయానికి ఒక వారధిగా మీరందరినీ పెట్టడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి చేస్తారో మిమ్మల్ని కూడా ప్రతి ఒక్కరిని కూడా భాగస్వాములు చేసి నాయకులతో పాటు చాలా గొప్ప పని చేశారు. ఎందుకంటే ప్రపంచ